Build credibility and go life, whether it's in or it's a Before we move on to the rest of the program, I'd like to remind all the visitors that right to the outside we have a QR code for voting. We request you all to please kindly scan the QR code and vote for your favorite arts. That will simply help us understand which art speaks the most. We will now move on to the most important part, the introduction of Bhagavad Gita. We have to be proudly as friendly as Bhagavad Gita and Asha Raman Mudumaru. Both of those are established artists at both the level of the state of Karnataka as well as on the national level. Out of all the papers that I have already... नेक्स्ट है ली सानीता, नेक्स्ट आर्चना, नेक्स्ट बी रेडी आर्चना, नेक्स्ट ओनली आनमिता, यार मिसलेंस లెట్స్ సీ థాంక్యూ బౌన్ గారు నేను తెలుదు మా హాస్పిటల్ ఆ పెయింటింగ్ గురించి కరలా ఇది మీది yes So, so, me you me me so you can make the and mountains. And the women phase is involved in that. Thank you. So camouflage in that, right? So three me me characters, me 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 characters me together Because the mountain strength. So no one can beat it. The strength. And the eagle, which is like clouds, pay matrama bird. Okay? And the woman, So just very strong. Okay these three characters so which are very strong no one can beat so showing the freedom of uh, like uh, eagle so the colors are used the gray soft grays and the bright golds mm. and the bold eagle so they they like freedom. so whatever you want you can do you can go the strength so i'm not strong బ్యూటీ ఆఫ్ of the feminine construct okay. so correct me ఇప్పుడు చెప్పారు ఏంటి అసలు సింసన్ ఏంటి స్టార్ట్ అయింది ఎందుకు స్టార్ట్ చేయాలనిపించింది సో ఎంతమంది వాళ్ళు పార్టిసిపేట్ చేసారు ఎంతమంది మీరు ఇక్కడ ఒక ప్లేస్ ఇచ్చిండ్రు కదా సో ఎంతమంది పార్టిసిపేట్ చేసారు సో ఆల్మోస్ట్ మోర్ ఫిఫ్టీ పార్టిసిపెంట్స్ సో టూ థౌజండ్ నైన్లో సింసన్ అనేది స్టార్ట్ చేశారు సింధురా అండ్ సుమధురా ఫౌండర్స్ సో అండ్ ఇట్స్ జస్ట్ స్టార్టెడ్ విత్ స్మాల్ స్టూడెంట్స్ స్మాల్ నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ నావ్ ఇట్స్ జస్ట్ ఏదో క్లాసెస్ చెప్పామా అని కాదు వేర్ ద ఆర్టిస్ట్ విల్ లెర్న్ అండ్ ద ఎగ్జిబిట్ దర్ ఆర్ట్ వర్క్స్ సో వీ క్యూ లైక్ ఇంటరాక్టివ్ సెషన్స్ క్లాసెస్ ఏదో స్టూడియోకి వచ్చామా క్లాసెస్ తీసుకున్నామా అని కాదు ఈవెన్ ఆన్లైన్ వాళ్ళకు కూడా ఇప్పుడు వేరే స్టేట్లో ఉన్నారు సో అబ్రాడ్లో ఉన్నారు ఈవెన్ వాళ్ళకి కూడా మేము ఆన్లైన్ క్లాసెస్ అనేది ప్రొవైడ్ చేస్తారు సో అక్కడి నుంచి కూడా వీ విల్ ఇంటరాక్ట్ విత్ ద స్టూడెంట్స్ సో దిస్ ఈస్ ద సిక్స్త్ ఎడిషన్ లైక్ ఆర్ట్ ఎగ్జిబిషన్ చాలా బాగుంది ఎవ్రీ ఆర్టిస్ట్ ఫెల్ సో హ్యాపీ లైక్ పార్టిసిపేటింగ్ ఇన్ లైక్ అంటే వి హ్యావ్ గివెన్ వన్ ఛాన్స్ టు ద ఆర్టిస్ట్ వాళ్ళ ఆర్ట్ వర్క్స్ చేస్తారు కానీ ఎక్కడ ఎలా ఎగ్జిబిట్ చేయాలన్నది వాళ్ళకి ఐడియా ఉంటుంది సో దిస్ ఇస్ అ ప్లాట్ఫామ్ వెర్ దే కెన్ పార్టిసిపేట్ అండ్ ఎగ్జిబిట్ దర్ టాలెంట్ గురించి నా పెయింటింగ్ వచ్చేసి వండర్స్ ఆఫ్ ఓషన్ నేను ఒక రెసిన్ ఆర్టిస్ట్ని సో నేను ఇది ఎందుకు స్టేషన్ అంటే ఓషన్ థీమ్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను రెసిన్ అనేది ఒక కెమికల్ ఉంటుంది ఆ తోని నేను ఒక ఆర్ట్ని క్రియేట్ చేసినాను ఇట్ టుక్ మీ అరౌండ్ ఆల్మోస్ట్ టెన్ డేస్ టు మేక్ దట్ ఆర్ట్ ఐ షో యూ ఐ షో యూ మై ఆర్ట్ అండ్ నేను అది ప్రెగ్నెంట్ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ కాక ముందుకు చేసినాను యాక్చువల్లీ రెజన్ ఆర్ట్కి ఒకటి ఏమంటారు ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటుంది దానికి మౌత్ మాస్కింగ్ కంపల్సరీ అండ్ గ్లౌజెస్ కంపల్సరీ అండ్ చిల్డ్రన్స్ వచ్చేసి అవాయిడ్ చాలా చిల్డ్రన్స్ అవాయిడ్ ఉండాలి రెజెంట్ ఆర్ట్ చేసేటప్పుడు సో ఐ డోంట్ నో వెన్ ఐ వాస్ ప్రెగ్నెంట్ ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయిన తర్వాత నేను చేసినాను టూ ఓ జో పెయింటింగ్ అయినా ఓ జో రెజెంట్ వర్క్ అవి కాఫర్టేబుల్ బనాయి ఓ మేరలో బాత్ స్పెషలే क्योंकि मेरे प्रेग्नेंसी के टाइम पे मैं बनाई तो वो मेरी बहुत ही इम्पोर्टेंट है मेरे लिए मैं बताऊंगी आपको एंड रेजिन जो है ना वो अपने रेजिन रेजिन आर्ट बहुत ही यूज़फुल है जैसे कि अपन कुछ भी मेमोरीज स्टोर कर सकते हैं मैं वहाँ पे जाके देख लूँगा उसके बारे में

స్పెషాలిటీ ఇక్కడ ఇంతమంది ఒకే దగ్గర ఎగ్జిబిట్ చేసి వాళ్ళందరికీ అవార్డ్స్ కూడా ఇస్తున్నారు మీరు హలో అండి ఐ డాక్టర్ తన్మయ్ ఐ యామ్ ది అడ్మినిస్ట్రేషన్ మేనేజర్ అట్ సిమ్సోమట్స్ ఈ రోజు ఇక్కడ ఇంటర్నేషనల్ ఆర్ట్ ఎగ్జిబిషన్ గ్యాలరీ ఆఫ్ ఆర్టే ఎడిషన్ సిక్స్ జరుగుతుంది దీనికి నాకు ఆఫ్లైన్ అస్ వెల్ అస్ ఆన్లైన్ ఎగ్జిబిషన్ ఉంది ఈ రోజు జరుగుతుంది ఆఫ్లైన్ ఎగ్జిబిషన్ ఇది మూడు రోజుల పాటు చేస్తాము ఈ రోజు రేపు ఎల్లుండి ఉంటుంది అందరు రావాల్సిందిగా కోరుతున్నాము టెన్ త్రీ డేస్ అండి ఈ రోజు నుంచి టెన్ ఏఎం టు ఎయిట్ పిఎం స్టూడియో ఓపెన్ ఉంటుంది ఆల్ ఎవ్రీబడి వెల్కమ్ అండ్ ఎంట్రీస్ ఫ్రీ దీంతో పాటు ఈ రోజు రేపు ఎల్లుండి మా దగ్గర వర్క్ షాప్స్ కూడా ఉంటాయి ఆర్ట్ వర్క్ షాప్స్ అది కూడా ఫ్రీ ఉంటుంది ఎనీబడి కెన్ కమ్ ఇన్ అండ్ ట్రై హ్యాండ్ హ్యాండెడ్ ఆర్ట్ అండ్ ఈ ఈవెంట్లో ఈరోజు మన దగ్గర ఆల్మోస్ట్ సిక్స్టీ ప్లస్ పార్టిసిపెంట్స్ హ్యావ్ పార్టిసిపేటెడ్ వాళ్ళ ఆర్ట్ వర్క్స్ హ్యావ్ కమ్ ఫ్రమ్ ఆల్ ఓవర్ ఇండియా మా ఆన్లైన్ ఎగ్జిబిషన్లో వచ్చి వీ హ్యావ్ పార్టిసిపెంట్స్ ఫ్రమ్ అవుట్ సైడ్ ఇండియా ఆల్సో హూ హ్యావ్ పార్టిసిపేటెడ్ అండ్ ది ప్రౌడ్లీ ప్రెజెంటెడ్ ఆల్ దర్ ఆర్ట్ వర్క్ వి రిక్వెస్ట్ పీపుల్ టు కమ్ సీ అప్రిషియేట్ అండ్ బై నా పేరు లక్ష్మి ఫోర్ ఇయర్స్ నుంచి అండ్ సుముధుర సింధూరా మా ఫ్రెండ్ అండ్ నేను చాలా పల్లెటూరు నుంచి వచ్చిన సో అంటే పల్లెటూరు అంటే కాకినాడ దగ్గర ఇంకా చాలా పల్లెటూరు మా హస్బెండ్ దాన్ని ఇక్కడ జాయిన్ చేయడం వల్ల నేను ఇంత ఫోర్ ఇయర్స్ నుంచి ఇన్స్ట్రక్టర్గా చేస్తున్నాను అండ్ ఫోర్ ఇయర్స్ నుంచి ఇన్స్ట్రక్టర్గా చేస్తున్నాను సిమ్స్ మార్ట్స్లో సీనియర్ ఇన్స్ట్రక్టర్గా ఫోర్ ఇయర్స్ నుంచి నేను Tchau, tchau.